భారతదేశ రాజ్యాంగం మీకు కల్పిస్తున్న హక్కులకి మీరు దేవుణ్ణి స్తుతించాలి. అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాయలా, ఆయన రాజ్యాంగాన్ని రూపకల్పన చేశాడు, కంపైలేషన్ చేశాడు. బ్రిటిష్, అమెరికన్, ఫ్రెంచ్ రకరకాల రాజ్యాంగాల్ని కూర్చాడు ఆయన. మీకు ఒక మాట చెప్పనా? భారతదేశంలో క్రైస్తవ మిషనరీలు స్కూళ్ళు పెట్టకుండా ఉంటే అంబేద్కర్ ఏంటి, జవహర్లాల్ నెహ్రూ, బాలగంగాధర్ తిలక్, మౌలానా అబ్దుల్ కలాం ఎవ్వరూ ఉండేవాళ్ళు కాదు. మహాత్మా గాంధీ చదువుకుని ఉండేవాడు కాదు. వెస్టర్న్ కంట్రీస్కి వెళ్ళి అంబేద్కర్ చదువుకోకపోతే క్రిస్టియన్ ఇన్స్టిట్యూషన్స్లో ఇవన్నీ అంబేద్కర్ గారికి తెలిసి ఉండేవి కాదు. అంబేద్కర్ గారు చాలా గొప్పవాళ్ళు, నేను ఆయన అభిమానిని. కానీ క్రైస్తవ మిషనరీలు అంబేద్కర్ గారి జ్ఞానానికి పునాది వేశారు. అమెరికన్ దేశంలో ఉన్న రాజ్యాంగం అంబేద్కర్ చదివాడు. సోషల్ స్టడీస్లో, హ్యుమానిటీస్లో ఒక ప్రశ్న ఉంటుంది, the Constitution of India is a copy of British Constitution, why, explain అని. బ్రిటిష్ కాన్స్టిట్యూషన్ని ఎలా రాసుకున్నారు మీరు వెళ్ళి అడగండి, ఇదిగో ఇందులోంచి రాసుకున్నారు. అమెరికన్ కాన్స్టిట్యూషన్ ఎలా రాసుకున్నారు మీరు వెళ్ళి అడగండి, ఇందులోంచి రాసుకున్నారు. అమెరికన్ కాన్స్టిట్యూషన్లో ముప్పై ఎనిమిది శాతం direct quotations from the book of Deuteronomy, ద్వితీయోపదేశకాండం నుంచి డైరెక్ట్గా తీసుకున్నారు ముప్పై ఎనిమిది శాతం. ఈరోజు మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ మాటలు, చట్టం లౌకికమైంది కాదు, దేవుడు పెట్టాడు. అధికారులు ఎందుకున్నారు? రోమాపత్రిక పదమూడో అధ్యాయం ఒకటో వచనం నుంచి ఆరో వచనం దాకా మీరు చదివితే అధికారములన్నీ ఆయన నుంచే వస్తాయి.